నంద్యాల జిల్లా డోన్ రైల్వే స్టేషన్ పరిధిలో ని- విధి నిర్వహణలో ఉన్న GRP కానిస్టేబుల్ ప్రమాదవశాత్తు గన్ ఫైర్కు గురై మృతి చెందారు. డ్యూటీ ముగించుకొని జీఆర్పీ కార్యాలయంలో ఆయుధాన్ని సరెండర్ చేసే క్రమంలో అనుకోకుండా తుపాకీ పేలినట్టు గుంతకల్లు డీఎస్పీ శ్రీనివాస్ ఆచారి తెలిపారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన కానిస్టేబుల్ అక్కడికక్కడే మృతి చెందినట్లు వెల్లడించారు. ఈ దుర్ఘటనపై ప్రభుత్వం స్పందించి తక్షణ సాయంగా మృతుని కుటుంబానికి లక్ష రూపాయల ఎక్స్గ్రేషియా అందజేసింది. అకస్మాత్తుగా కుటుంబ యజమాని కోల్పోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఈ ఘటన పోలీస్ శాఖలో తీవ్ర విషాదాన్ని నింపింది.
డోన్ జీఆర్పీ ఓపీలో రాత్రి ఒక దుర్ఘటన జరిగినది. దీంట్లో గుంతకల్ జీఆర్పీ ఆర్మ్డ్ రిజర్వ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి పి పెద్దయ్య ఏఆర్ కానిస్టేబుల్ గారు ట్రైన్ డ్యూటీ ఎస్కార్ట్కి వెళ్ళొచ్చారు, బీట్ డ్యూటీకి. దానికి వెళ్ళొచ్చిన తర్వాత తన దగ్గర ఉన్న వెపన్ ని డిపాజిట్ చేయాలనే ఉద్దేశంతో జీఆర్పీ ఓపీ లోపల ఉన్నటువంటి లాకప్ రూమ్ దగ్గరకు వచ్చి అక్కడికి పెట్టడం కోసంగాను వెపన్, లోడెడ్ వెపన్ అది, ఆ వెపన్ తీసే సందర్భంలో అది అకస్మాత్తుగా పేలి ఆయన యొక్క ఎడమవైపు దవడలోంచి లోపలికి దూసుకొని వెళ్ళటం జరిగింది. తద్వారా అక్కడికక్కడ ఆయన మరణించడం జరిగింది. ఇది పూర్తిగా యాక్సిడెంటల్ గా జరిగినటువంటి సంఘటన. దీంట్లో వారి యొక్క భార్య, తర్వాత ఇద్దరు కుమార్తెలు, కొడుకు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వెంటనే ద్రోణాచలంకి తీసుకురావడం జరిగింది. వారు కూడా వచ్చి చూశారు. సంఘటన గురించి అయితే వారికి ఎలాంటి అనుమానము, ఇతర విషయాలు కూడా ఏమీ చెప్పలేదు, దృష్టికి కూడా రాలేదు. కాబట్టి డ్యూటీలో ఉన్నటువంటి పి పెద్దయ్య ఏఆర్ కానిస్టేబుల్ గారు ఆ వెపన్ని హ్యాండిల్ చేసేటువంటి తీరులో అనుకోకుండా జరిగినటువంటి సంఘటన వల్ల చనిపోయినట్లుగా తెలుస్తుంది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.